హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త మరో రైలు ప్రమాదం, పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాము. పట్టాలు తప్పిన గూడ్స్ రైలు తప్పిన పెను ప్రమాదం. నిజంగా ఒక పెను ప్రమాదం అయితే తప్పిందంటున్నారు. గూడ్స్ రైలు పట్టాలు తప్పడం జరిగింది. ఎక్కడ ఏంటనే వివరాలు చూసినట్టయితే కనుక గూడ్స్ రైలు పట్టాలు తప్పిన ఘటన జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఇవాళ ఉదయం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే జమ్మూ నుంచి పంజాబ్కు సరుకుతో వెళుతున్న గూడ్స్ రైలు కటువా జిల్లా లఖన్పూర్ ప్రాంతం వద్దకు రాగానే ఉన్నట్టుండి పట్టాలు తప్పింది. దీంతో వెంటనే అప్రమత్తమైన లోకో పైలట్ ఎమర్జెన్సీ బ్రేకులు వేసేసి ట్రైన్ అదుపు చేయడంతో పెను ప్రమాదం తప్పిందంటున్నారు. ఈ ప్రమాదంతో ఆ రూట్లో పలు ట్రైన్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. అయితే భారీ వర్షాల కారణంగా ట్రాక్ దెబ్బతినడంతోనే ట్రైన్ పట్టాలు దెబ్బతిందని చెప్పేసి ఘటనా స్థలానికి వెళ్ళినటువంటి రైల్వే ఉన్నతాధికారులు వెల్లడించారు. ప్రస్తుతం ట్రాక్ మళ్లీ పునరుద్ధరణ పనులు యుద్ధ ప్రాతిపదికన అయితే కొనసాగుతున్నాయి. సాయంత్రానికల్లా పట్టాలు తప్పిన గూడ్స్ రైలు తిరిగి పంజాబ్కి అయితే బయలుదేరనుంది. లోకో పైలట్ అప్రమత్తం వల్ల అయితే కనుక పెను ప్రమాదం తప్పిందంటున్నారు. ఏమాత్రం ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నట్లయితే కనుక భారీ ప్రమాదం అయితే ఏర్పడి ఉండేదని చెప్తున్నారు.